నమస్కారం ప్రజలారా. మేము కూడా గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దావోస్కి అయితే వెళ్ళినాం పెట్టుబడులు తీసుకువచ్చేదానికి. అక్కడ మమ్మల్ని ఎవరు రిసీవ్ చేసుకున్నారా, మాకు ఎవరు స్వాగతం పలికినారంటే, ఈడ వెనకాల చూపించే ఈ ఉన్నారు కదా ఫోటోల్లో అన్న, అప్పటి మంత్రి, అప్పటి IT మంత్రి, వీళ్ళే ఇచ్చుకుంటారు, స్వాగతాలు పలుకుంటారు. ఆడెవడు మమ్మల్ని దేకేవాడు లేడు. సరే, ఏది ఏమైనప్పటికీ అన్న దేకేవాడు ఉన్నాడా, దేకేవాడు లేడా, ఎవడున్నా ఎవరు లేకపోయినా, ఎవరు స్వాగతం పలికినా, ఎవరు ఎయిర్పోర్ట్కి వచ్చినా రాకపోయినా కూడా అన్న అయితే ముందుకు పోయేటువంటి వ్యక్తి. అందులో భాగంగా చిన్నప్పటి నుంచి జగనన్న ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి, సరే పరీక్ష పేపర్లు దొంగిలించినప్పటికీ, పరీక్ష పేపర్లు దొబ్బేసి జైలుకు పోయినప్పటికీ, అప్పట్లోనే సరే ఎన్నో పిల్ల చేష్టలు చేస్తా ఉంటారు పిల్లకాయలు కదా, అదేమున్నది, అదే పెద్ద విషయం ఏం కాదు. అందులో భాగంగా మా జగనన్న దావోస్ పర్యటనలో ఏ విధమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడినాడు, అక్కడ ఉండే వాళ్ళనందరినీ కూడా ఏ విధంగా ఆశ్చర్యపరిచినాడు, ప్రస్తుతం ఉండేటువంటి ఈ ఇప్పుడు ఎవరైతే నారా లోకేష్ IT minister ఉన్నారో ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడు, అసలు అన్న మాట్లాడేది అర్థమైందా, నారా లోకేష్ మాట్లాడేది అర్థమైందా? మా జగనన్న మాట్లాడేది మనకు పూస గుచ్చినట్టు అర్థమైపోతుంది, అది ఎవరికైనా సరే. It's very lengthy question, ఒక్క మాటతో అయిపోయింది. ఇంకా మీకు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజు జరిగినటువంటి సదస్సులో ఏ విధంగా నారా లోకేష్ మాట్లాడినాడు, మేము అధికారంలో ఉన్నప్పుడు మా జగనన్న ఏ విధంగా ఇంగ్లీష్ మాట్లాడినాడు అనేది మీకు ఒకసారి చూపించా. మీరు అన్న లాంగ్వేజ్ అర్థమైందా, నారా లోకేష్ గారి లాంగ్వేజ్ అర్థమైందా, అన్న మాట్లాడితే మనకు తలకెక్కిందా, నారా లోకేష్ మాట్లాడితే మనకు తలకెక్కిందా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అన్న ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం.
About the healthcare system, but it will require persistence. Already this year, the central budget in India has a shrunken health budget. So how do we keep that going? Thank you.
Thank you.
Should the minister start?
It's a very lengthy question.
అయిపోయింది, ఒక మాటతో అయిపోయింది, దుమ్ము దులిపినాడు. సరే ఇట్ట అంటున్నాడు అంటే ఎరుచూపులు చూస్తున్నాడు, వాళ్ళు అడుగుతా ఉంటే ఆ మినిస్టర్ చెప్పండి అన్నప్పుడు అన్న మాట్లాడినాడు. అప్పుడు దాకా తెల్లముఖం వేసుకొని చూసి, తెల్లముఖం అంటే ఏంటంటే వింత ముఖాలు, వాళ్ళు ఎర్రంగా ఉంటారు, కొంతమంది నల్లగా ఉంటారు. ఆమె ఎవరో నల్లగా ఉండేట ఆమె కూడా అన్న దిక్కు ఏం చూస్తాందో అంటే అన్న దిక్కు చూసి అన్న దిక్కు చూసేదానికి భయపడి, అంటే పక్క రాష్ట్రము పక్క దేశము, పక్క రాష్ట్రం కాదు పక్క ఇంటోడికైనా భయమే, పక్క రాష్ట్రం వాడికైనా భయమే, పక్క దేశము పక్క దేశం ఆమె నల్లట ఆమె. అంటే నేను ఈడ రంగుల్ని మనుషుల్ని నేను ఏలెత్తి చూపించటం కాదు ప్రజలారా, ఆమె కూడా ఒక మహిళే, దేశం కాని దేశమైనా ఏ దేశమైనా ఆమె కూడా ఒక మహిళే కదా. ఆమె చూసేటువంటి చూపు అన్న ఏమి అబ్జర్వ్ చేశాడనేది మీ మైండ్ సెట్ లో మీ ఏమున్నదో కూడా అది కూడా తెలియజేయండి. మీకు కామెంట్లు మీకు ఏ అభిప్రాయం మీకు ఏది మనసులో మీకు అది మీకు అనిపించాదో అది కామెంట్ లో చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. అందులో భాగంగా ఆమె మొహం చూసింది అన్న అప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా కదా, అన్న అప్పటికే వివేకానంద సార్తో మాట్లాడతాడు, ఏం మాట్లాడాలా, నేను ఏం చెప్పాలి జవాబు అని. సరే ఒక మాటతో చెప్పారా అంటే it's very lengthy question అయిపోయింది కథం. ఎవడు మాట్లాడతాడంగా ఇప్పుడు ఒక మాటతో అయిపోయింది కదా, రెండో క్వశ్చన్ నువ్వు వేసేదానికి నీకు అవకాశమే లేదు కదా. ఈ దీనికి ఏందేందో ఇప్పుడు నారా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాం, ఆ తర్వాత మనం వీడియోని కంటిన్యూ చేద్దాం.
In terms of creating disturbance in a path which looked to be moving forward with gains for developing countries and also better understanding for the multilateral development banks and the global institutions that do provide financing. I don't know. Let's see how that works out. I don't have an answer. All of us, I think, have questions.
Nobody does.
Yeah, exactly. I said nobody has questions.
No, I think from the state perspective, the question that we've been asking is how do you go from mine to energy? We have the entire value chain, the ecosystem, how do you build it out? And how do you create consistency in policies? So if you look at India's view, is how do we green every bit of our ecosystem? So if you look at rooftop solar to agriculture being solarized, then to the entire green hydrogen, which seems to be the buzzword, and various investments coming into that sector, green steel. So I think, at least from India's context, is to set the policy straight. Yes, there are some subsidies required, but it's not over and beyond the fiscal challenges that any state or the federal government would have. That's one part. But the second part again is, how do you make this the transition political resistant or resistant to politics, right? And that's going and as a HRD minister, my focus is how do I create the next set of jobs that we don't even know in exactly which area they will come. So working with industry, working with NGOs, collaborating with them, getting the curriculum, the whole nine yards, and creating the next wave of jobs, I think is going to be very, very important.
వాయమ్మ వాయమ్మ ఓ నాయనా, ఇప్పుడు మీరు చెప్పండి రాష్ట్ర ప్రజలారా, ఇప్పుడు మీకే వదిలేస్తున్నా దీన్ని, మీరు చెప్పండి. మనకు జగనన్న మాట్లాడింది అర్థమైందా, నారా లోకేష్ గారు మాట్లాడింది అర్థమైందా, ఎవరు మాట్లాడింది అర్థమైంది అంటే వీళ్ళలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎవరు? మన జగనన్నే కదా. ఎవరినైనా నోరు మూపియాలన్నా, ఎవరినైనా ఆడి గీత గీసి హద్దు రాసి ఈ హద్దు గీసి ఇక్కడి నుంచి నువ్వు ఈ యువతలకు రాకూడదు అనాలన్నా, ఒకరిని భయపెట్టాలన్నా, ఒకరిని మనం ఒక రకంగా చేయాలన్నా, అది ఏది ఏమైనప్పటికీ మనకే సాటది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇన్ని ఇన్ని చెప్తారు, నారా లోకేష్ గారు ఏందేందో చెప్తా, మనకు అర్థం కాలే, మనం అంగుట్టి కాలం, మనకేం అర్థమవుతుంది? నాకైతే అర్థం కాల, మీకేమన్నా అర్థమైందో ఏమో నాకైతే తెలీదు. నేనంత ఇంగ్లీష్ చదువుకోవాలా, మా పార్టీలో ఉండే వాళ్ళకి ఊడికి అర్థం కాదు, ఆఖరికి మా జగన్ అన్నకి కూడా అర్థం కాలా. అర్థం కాకనే ఒక్క మాటతో ముగించినాడు. ఇప్పుడు ఈనాడికి పోయి ఏందేందో చెప్తా, ఎందుకు ఇన్ని చెప్పాల్సి వచ్చిన అవసరం ఏమున్నది అంటే, మీకు రాష్ట్రంలో ఉండే ప్రజలు ఓట్లేసింది మీరు ఇంగ్లీష్ మాట్లాడేదానికా, లేదంటే ఏమన్నా కంపెనీలు తెమ్మని ఏమన్నా ఓట్లు వేసారా? దేనికి మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం ఏమున్నది? అన్న చేసినటువంటి పని ఒకసారి చూడండి. 5 సంవత్సరాల్లో అన్నం చూసి నేర్చుకోండి పాలన ఏ విధంగా చేయాలనేది, అన్నం చూసి ఇంగ్లీష్ ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకోండి, అన్నం చూసి గర్ గర్ కా కహానీలు ఏ విధంగా ఉన్నాయో నేర్చుకోండి, అన్నం చూసి హిందీ మాట్లాడటం నేర్చుకోండి. అన్న విధి విధానాలు ఎందుకు ఎవరైనా సరే అన్న విధి విధానాలు పాటించినారంటే తప్పకుండా 30 సంవత్సరాల పాటు, మొన్న ఏమంటే ప్రమాదవశాత్తు మాకు 11 స్థానాలు వచ్చినాయి తప్ప మొన్న 175కు 178 స్థానాలు గెలుచుంటాం మేము. అన్న ఇంగ్లీష్లో ఆడ ఒక మాట మాట్లాడిగన ఉంటే it's very lengthy question అనుకుంటా, అన్న ఏదన్నా ఒక భాష మాట్లాడిగన ఉంటే కొద్దిగా వివేకానంద రెడ్డి గారి ఆత్మ కూడా కొద్దిగా శాంతించి ఇంకేదన్నా 4 స్థానాలు ఎక్స్ట్రా వచ్చేట్టుగానో లేదంటే ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి జరుగుండు. ప్రమాదవశాత్తు అన్న it's very lengthy question అంటాం. ఈ గుడివాడ అమర్నాథ్ అనపోతే పూల బొకేలు పట్టుకొని తిరగటం, అక్కడ అద్దెగా సూట్లు తెచ్చుకున్నారు, మరి ఎట్ట తెచ్చుకున్నారు అంటే అప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఏదో పర్వపాతికో సంపాదించుకో ఉంటారు. సరే, మనం ఎంతసేపటికి అన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలా అని నేనంటా ఉంటే కింద మీరు కామెంట్లు ఏం చెప్తారు, it's very lengthy question అంటారు. ఇప్పుడు అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలనేది క్వశ్చన్, దానికి మళ్ళీ it's very lengthy question. Seemaraja గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు ప్రస్తుతం దావోస్కు పోయి వీళ్ళేమో బ్రహ్మాండంగా ముందుకు పోతారు, బ్రహ్మాండంగా వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళకు వాళ్ళు మాట్లాడేది మనకు అర్థమైతే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడేది వాళ్ళకు అర్థమవుతుంది. మన అన్న మా ఏం మాట్లాడతాడో ఈయనకే అర్థం కాదు, వాళ్ళకేం అర్థం అవుతుంది. వాళ్ళు ఏం చెప్తారు మనోడికి అర్థం కాదు, మనోడు ఏం చెప్తాడో వాళ్ళకి అర్థం కాదు. అందుకోసం అని చెప్పి ఆ ఒక మాటతోనే it's very lengthy question అని చెప్తే ఆడికి అయిపోతుంది అని చెప్పి ఆ ఒక మాటతో రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని పోయినట్టుగా వాళ్ళు కూడా పోవడం జరిగింది. తదుపరి మనం మరి వైజాగ్లో ఏ విధంగా పెట్టినామో సమ్మిట్ అందరూ కూడా చూసే ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అన్న లెంతీ క్వశ్చన్లన్నీ ఇంగ్లీష్ మాట్లాడలేకపోని, తెలుగు మాట్లాడలేకపోని, పేపర్ ఇచ్చినా కూడా సరిగా చదవకపోని, చదవని చదవకపోని, ఏదైనా కానీలే, నేనైతే తప్పకుండా అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసేదాకా మా తర్వాత ప్రధానమంత్రి కూడా అవుతాడు. ప్రతి వీడియోలో చెప్తా ఆడేంది Seemaraja అంటే, నేను ఖచ్చితంగా ఆ ఆశతో ఆ లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నేను తప్పకుండా మీరందరూ కూడా నాకు సహకరిస్తారని చెప్పి.